ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మా మొబైల్ నుంచి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అపర్ణ కోపంతో వస్తుంది. వచ్చి ఏంటి ధాన్యలక్ష్మి చెప్పింది నిజమేనా? గెస్ట్ హౌస్ కూడా తాకట్టు పెట్టావా? నిజం చెప్తావా లేదా? అని అనగానే అది అత్తయ్య గారు అది అని అంటూ ఉండగా నా మీద ఒట్టేసి నిజం చెప్పు తాకట్టు పెట్టావా లేదా? నేనిచ్చిన నగలు తాకట్టు పెట్టావని తేలింది. ఇప్పుడు కూడా గెస్ట్ హౌస్ని తాకట్టు పెట్టావు. ఇంటిని కూడా ఎవరికైనా అమ్మేశావా ఏంటి? మాకు తెలియకుండా ఇంకా ఏదైనా నడుస్తుందా? నిజం చెప్తావా లేదా? అని అనగానే కావ్య ఒప్పుకుంటుంది. అవునత్తయ్య గారు ధాన్యలక్ష్మి అత్తయ్య చెప్పింది నిజమే. గెస్ట్ హౌస్ని తాకట్టు పెట్టాను అని అనగానే చంప మీద కొడుతుంది అపర్ణ. కొట్టి బయటకు నడు బయటకు నడు. ఒక్క నిమిషం కూడా ఇంట్లో నువ్వు ఉండడానికి అర్హత లేదు. అందుకే నా కొడుకు నిన్ను అంతకు ముందు గెంటేశాడు. వాడు గెంటేసినప్పుడు నేను ఎక్కువ కలత చెందాను. నా కోడలు సీతాదేవి అలాంటి తనని అనుమానిస్తావా? తన మీద నిందలు వేస్తావా? అని నా కొడుకునే నేను చాలా రోజులు దూరం పెట్టాను. కానీ ఇప్పుడు నమ్మకం నువ్వు కోల్పోయావు. నువ్వు ఈరోజు ఇన్ని తప్పులు చేసి ఇంట్లో నిలబడ్డావంటే నాకే కోపంగా ఉంది. ఇలాంటి నిన్న నిన్ను వెనకేసుకొచ్చింది. వెళ్ళిపో నా ఇంట్లో నుంచి వెళ్ళిపో నా కళ్ళ ముందు నిలబడద్దు అని కోపంగా అంటూ కావ్యను బయటకి గెంటేస్తూ ఉండగా అప్పటి వరకు చూసిన రాజ్ కోపంతో అపర్ణ చేతిని పట్టుకుంటాడు. నా భార్య చేయిని వదిలే మామ్ అని అనగానే రాజ్ నీకేం తెలీదు నువ్వు పక్కనుండు. నేనే దీని గురించి చాలా తప్పుగా ఆలోచించాను. దీన్ని బాగా నమ్మాను. నాకంటే ఎక్కువ దాని మీదే నాకు నమ్మకం. అలాంటి నమ్మకాన్ని వమ్ము చేసింది. నువ్వు తప్పుకో అని అంటాడు. మమ్మీ తన చెయ్యి వదులు మమ్మీ. తను నా భార్య. తనని నువ్వు బయటికి గెంటేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండను. వెళ్ళిపోతే ఇద్దరం వెళ్ళిపోతాము. అయినా మేము ఎక్కడికి వెళ్ళము. ఇక్కడే ఉంటాము. కావ్యని ఎక్కడికి పంపించడానికి వీల్లేదు. తను నా భార్య. మీ అందరి నమ్మకాన్ని నిలబెడుతుందే కానీ మీ నమ్మకాన్ని వమ్ము చేసే మనిషి కావ్య కాదు. కాకపోతే కొన్ని పరిస్థితులు తనతో కొన్ని నిజాలు చెప్పించలేకపోవచ్చు. అలాగని తను తప్పు చేసిందని కాదు. మీరే తర్వాత అర్థం చేసుకుంటారు. కావ్యని ఏమి అనద్దు. కావ్యను తిడుతూ ఉంటే నా మనసుకి చాలా కష్టంగా ఉంది. నా గుండెని గుణపంతో పొడిచినంత బాధగా ఉంది అని రాజ్ కన్నీరు పెట్టుకొని కావ్యను హక్ చేసుకుంటాడు. నన్ను క్షమించు కావ్య. నా వల్లే ఈ నిందలు నీకు ఈ అవమానాలు నా వల్లే. నాలాంటి భర్త నీకు వచ్చినందుకే నిజంగా ఈరోజు నువ్వు ఇంత అనుభవిస్తున్నావు బాధ నా కారణంగానే అని కన్నీరు పెట్టుకుంటాడు. అపర్ణ ఆశ్చర్యపోతుంది.
ఏంట్రా తనని మొన్నటి వరకు ద్వేషించావు తనంటేనే నీకు అస్సలు నమ్మకం లేదు. కానీ ఇప్పుడు మనల్ని నమ్మక ద్రోహం చేసింది. అలాంటి తన మీద నీకు ప్రేమ ఎలా కలుగుతుంది నాకు అర్థం కావడం లేదు అని అపర్ణ కోపంగా అనడంతో ఇంకా సుభాష్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. శభాష్ శభాష్ రాజ్ ఇదే ఇదే నీ నుంచి నేను కోరుకున్నది అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటే ఇంకా రుద్రాని ఏంటన్నయ్యా ఎందుకు క్లాప్స్ కొడుతున్నావు? వాళ్ళు ఏదైనా ఘనకార్యం చేశారా? లేదంటే మన స్టేట్ కోసం మన కంట్రీ కోసం వాళ్ళు ఏదైనా పెద్ద కప్పు కానీ కొట్టుకొచ్చారా? గోల్డ్ మెడల్ ఏదైనా సాధించారా? మీరెందుకు వాళ్ళు ఏదో ఘనకార్యం చేసినట్టు అంత శభాషని భుజం తడుతున్నారు? అసలు ఏమైందన్నయ్యా నీకు? నీకు పిచ్చిగాని పట్టిందా? అని అనగానే రుద్రాని నేను చెప్పేది వింటే నీకు పిచ్చి ఎక్కుతుంది అని నవ్వుతాడు. ఏంటండి ఇంత సీరియస్గా మాట్లాడుకుంటుంటే మీరు ఎందుకు అంత నిర్లక్ష్యంగా నవ్వుతున్నారు అని అపర్ణ అంటుంది. ఎందుకంటే దీనికంతటికీ కర్త కర్మ క్రియ అంతా నేనే కాబట్టి అని అనగానే ఏంటి మీరా అని అపర్ణ అంటుంది. ఇక ఇందిరాదేవి షాక్ నుంచి తేరుకొని ఏం జరిగింది సుభాష్? అసలేమైంది? దీనికంతటికీ నువ్వు కర్త కర్మ క్రియ ఎలా అవుతావు నాన్న అని అనగానే ఎందుకంటే అంతలా నడిపించింది నేనే కదా అని అంటాడు. ఏం జరిగింది నాన్న? నాకు అసలు అర్థం కావడం లేదు. అర్థమయ్యేలాగా చెప్పు అని ఇందిరాదేవి అనడంతో చెప్తానమ్మా అంతా చెప్తాను. రా ముందు ఇలా కూర్చో అని ఇందిరాదేవిని ఒకవైపున అపర్ణని మరోవైపున కూర్చోబెట్టుకుంటాడు. కూర్చోబెట్టుకొని నిజం చెబుతాడు. అసలు ఏ కంపెనీకి తాత నాన్న షూరిటీకి సంతకం పెట్టలేదు. వంద కోట్ల ఆస్తిని షూరిటీకి ఎవ్వరికీ ఇవ్వలేదు. కానీ ఇదంతా ఒక డ్రామా ఒక నటన. ఇద్దరిని కలపడానికి నేను చేసిన చిన్న ప్రయత్నం ఇది. నా ప్రయత్నం ఫలించింది. రాజులో ఎలాంటి మార్పు అయితే రావాలనుకున్నానో అలాంటి మార్పే వచ్చింది. మన ఆస్తులు ఎక్కడికి పోలేదు. మన అంతస్తులు ఎవరి వశం అవ్వలేదు. అసలు ఎలాంటి ఇబ్బందుల్లో మన కుటుంబం లేదు అని అంటాడు. రాజ్ కావ్య షాక్ అయిపోతారు. అదేంటి నాన్న అలా అంటున్నావు? ఈ ఆస్తులన్నీ తాకట్లో మేము పెట్టాము కానీ తప్పని పరిస్థితుల్లో అని అంటే ఆ పరిస్థితులన్నీ కల్పించిందే నేన్రా. నువ్వు మూర్ఖుడివి కాదు. నువ్వు తప్పుడు మనిషివి కావు. అయినా నా కొడుకులో ఏదో చిన్న లోపం ఉందని నేను చాలా బాధపడేవాణ్ణి. నా కొడుకు తప్పుడు మనిషి అయితే దండించి దారిలోకి తేవచ్చు. మూర్ఖుడైతే అలాంటి వాడితో ఆ అమ్మాయి కలిసి కాపురం చేయలేదు అని విడాకులు ఇప్పించి తనకి మరో జీవితం ఇవ్వచ్చు. కానీ నా కొడుకు శ్రీరామచంద్రుడు. కానీ ఏదో చిన్న లోపమైతే వాళ్ళలో ఉంది. భార్యని అర్థం చేసుకోకపోవడం భార్యని నమ్మకపోవడం ఇలా చిన్న చిన్న లోపాలు నీలో ఉన్నాయని నేను గుర్తించాను. ఎలాగైనా నీకు నమ్మకం కలిగించాలని నేను ఆ రోజే అనుకున్నాను. ఏం చేస్తే కావ్య మీద నీకు నమ్మకం కలుగుతుందో ఆలోచించాను. ఆలోచించి నేనే ఇదంతా చేశాను. తెలుసుకున్నావుగా నీ భార్య గొప్పతనం తెలుసుకున్నావుగా నువ్వు తనకి ఎంత ఇష్టమో అర్థం చేసుకున్నావు కదా నీ కోసం అంత వదిలేసింది. ఆస్తులు అంతస్తులు డబ్బులు నమ్మకం అయిన వాళ్ళ దగ్గర నమ్మకం ఇవన్నీ పోగొట్టుకుంది ఎవరి కోసం? కేవలం నీ కోసం కట్టుకున్న భర్త కోసం ఈ వీటన్నిటినీ త్యాగం చేసింది. ఇప్పటికైనా తన మంచితనం నీకు అర్థమైందా? ఎప్పుడు కావ్య కావ్య అంటూ నేను మా అమ్మ నా భార్య అందరూ తన పక్క ఎందుకు మాట్లాడతామో ఇప్పటికైనా నీకు అర్థమైందా రాజ్? ఎంత కష్టంలో నువ్వు ఉన్నావు నీ కష్టంలో తనే నీకు తోడుగా ఉంది. ఎవరైనా తోడుగా ఉన్నామా? లేము కదా. అలాంటి భార్య మీద నీకు నమ్మకం ఎందుకు లేదో అని నేను ఎన్నో రోజులు ఏడ్చాను. నిద్రలేని రాత్రులు గడిపాను. అప్పుడే అప్పుడే నువ్వు నిజం తెలుసుకోవాలని ఆస్తులన్నీ వంద కోట్ల ఆస్తు ఆస్తి మీద సంతకం చేసి షూరిటీ కింద ఆస్తి మొత్తం పోగొట్టుకునేలా చేశాను. మీరు బ్యాంకులో తాకట్టు పెట్టేలాగా చేశాను. ఇవన్నీ బ్యాంకు వాళ్ళతో నేనే మాట్లాడాను. ఏమీ లేకపోయినా కావ్య నీకు ఎంత తోడుగా నిలబడిందో ఇవన్నీ నీ కళ్ళతో నువ్వు చూడాలని ఇదంతా నేను చేశాను. ఇన్నాటికి నీలో ఆ నమ్మకం కలిగిందని నాకు అనిపించింది. చూడు రుద్రాని మన ఆస్తులు ఎక్కడికి పోలేదు. అన్నీ అలాగే ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పుట్టడానికి నేనే ఈ నాటకం అంతా నా నటించాను. వంద కోట్ల ఆస్తి కోసం కోట్ల ఆస్తిని ఎవరు తాకట్టుగా తీసుకుంటారు? ఏ బ్యాంకు వాళ్ళు తీసుకుంటారు? ఎవరు తీసుకోరు. కానీ నేనే అలా తీసుకునేటట్టు చేశాను. గెస్ట్ హౌస్ కూడా తాకట్టు పెట్టింది ఎవరికో కాదు. ఆ మనిషి కూడా నా మనిషే. బంగారం తాకట్టు పెట్టిన మనిషి కూడా నా మనిషే. ప్రతి మనుషులు నా మనుషులే. నా కొడుకులో మార్పు రావడం కోసం ఇది నేనే ఇలా రాశాను. ఈ స్క్రిప్టు నేనే తయారు చేశాను. నేను పడ్డ కష్టానికి ఫలితం దక్కింది. రాజ్ ఇప్పుడు కావ్యను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాడు. తనని ప్రేమిస్తున్నాడు. ఇక వాళ్ళిద్దరినీ ఎవ్వరూ విడదీయలేరు. ఆ దేవుడు కూడా విడదీయలేడు. ఆ దేవుడు వేసిన బ్రహ్మముడి ఆ దేవుడే విప్పలేడు. అంత నమ్మకం ఇప్పుడు రాజులో ఉంది. కన్న తల్లినే నా భార్యని ఏమి అనద్దు. తను నా భార్యని వెళ్ళిపోమనే హక్కు నీకు లేదు అని తల్లిని దేవతలాగా ప్రేమించే రాజే అన్నాడు అంటే ఇంకా నాకు రాజు మీద నమ్మకం కలిగింది. నన్ను క్షమించు రాజ్ నన్ను క్షమించు కావ్య. నేను మీ ఇద్దరు కలవాలనే ఇదంతా చేశాను అని అనగానే కావ్య కన్నీరు పెట్టుకొని సుభాష్ కాళ్ళ మీద పడిపోతుంది.
మీరు నా కోసం ఇంత చేశారా మామయ్య గారు అని అంటే ఎందుకు చేయనమ్మా? మీరిద్దరూ లేకపోతే ఈరోజు నా ప్రాణాలు ఉండేవి కావు. ప్రతి మనిషికి సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు నేను ఉన్నాను అని ధైర్యం చెప్తే కొండంత ఆశతో ఆ మనిషి బ్రతుకుతారు. తనకి ఆశలు కలిగించకుండా తనకి భరోసా ఇవ్వకపోతే ఏమైపోతారు? ఒకప్పుడు నేను ఆఫీస్లో ఊరేసుకుంటే నా కొడుకు డాడీ మీకేం కాదు నేనున్నాను. మీకు ఈ సమస్య గట్టెక్కించే బాధ్యత నాది. మీరు చనిపోకూడదు నాన్న అని నన్ను ఆపాడు. నా కొడుకు పెట్టిన ప్రాణభిక్ష ఇది. అలాంటిది మీరు ఇంత ఇబ్బందులో ఉంటే నేను చూస్తూ ఎలా ఉంటాను? అందుకనే మీ ఇద్దరిని కలపడానికి నేనే ఇదంతా చేశాను. ఇప్పుడు నేను చేసిన దానిలో మీ తాతయ్యకి కూడా భాగస్వామ్యం ఉంది. అసలు మీ తాతయ్య కోమాలోకి వెళ్ళలేదు. కోమాలోకి వెళ్ళినట్టు ఆయన నటించారు. ఆయన అలా కోమాలోకి వెళ్ళిపోయినప్పుడు ఆస్తి నీ చేతిలో పెడితే ఆ ఆస్తి ఏం చేస్తావో రాజ్కి తెలిసి రావాలనే ఇదంతా నేను మా నాన్న ఇద్దరం కలిసి ఆడిన డ్రామా ఇది అని చెప్పగానే అపర్ణ షాక్ అయిపోతుంది. ఏవండి ఇంత జరుగుతున్నా ఒక్క మాట నాకు చెప్పలేదండి అని అంటే కొన్ని విషయాలు చెప్పకూడదు అపర్ణ. చూడాలి మన కళ్ళతో మనం చూడాలి అందుకనే నేను చెప్పలేదు అని అనగానే ఇందిరాదేవి కొడుకును పట్టుకొని ఏడుస్తుంది. అంటే నా బావ నా దగ్గర కూడా అబద్ధం ఆడాడా అని అంటే ఓ అబద్ధం మంచి కోసమే అమ్మా మంచి కోసం ఓ అబద్ధం ఆడడంలో తప్పు లేదు. ఓ జంటని కలపడంలో నటించినా తప్పు లేదు. అందుకనే నీ దగ్గర కూడా దాచాల్సి వచ్చింది అని అనగానే పోనీలే ఏదేమైనా ఓ మంచి పని చేశారు. వే వాళ్ళిద్దరినీ మీరు కలపడం నాకు సంతోషంగానే ఉంది. నిజానికి రాజుకి ఏం చేసినా కావ్య మీద నమ్మకం కలిగేది కాదు. అంత పెద్ద ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి కాబట్టే కావ్యని నమ్మాడు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నా భార్య నా చెయ్యి వదలలేదు నాకు తోడుగా నిలబడింది అన్నది రాజ్కి అర్థమైపోయింది కదా అని అంటుంది. ఇంకందరూ సంతోషంగా ఉంటారు. సీతారామయ్య బానే ఉన్నాడు తనకి ఏ ఇబ్బంది లేదు అని తెలిసి అందరూ సంతోషిస్తారు. ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోవాలి ఈ విషయాన్ని అని అందరూ అనుకుంటూ ఉండగా రుద్రాన్ని కోపంతో రగిలిపోతుంది. ఏంటి ఇదంతా నటన? ఆ కావ్యరాజు కలవడం కోసమే ఇదంతా మా అన్నయ్య చేశాడా? ఎంత దారుణం ఎంత ఎంత దారుణం! అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు? మమ్మల్ని పిచ్చి వాళ్ళని చెయ్యాలని వీళ్ళు కంకణం కట్టుకుంటున్నారా?
మీరు సంతోషంగా పార్టీలు సెలబ్రేట్ చేసుకోండి. ఆల్రెడీ ఇంకో చోట నేను అగ్గి రాజేశాను. ఆ అగ్గి ఎలాంటిది అంటే కుటుంబం మొత్తాన్ని దహించి వేస్తుంది. స్వప్న తన కడుపులో బిడ్డ రెండింటినీ కూడా పైలోకాలకి పంపించేస్తున్నాను. అది చూసిన కావ్య గుండె కోత అనుభవిస్తుంది. మీరు సంతోషపడేలోపే ఇంకో అతిపెద్ద సంఘటనతో మీరందరూ గుండె పగిలేలాగా ఏడుస్తారు. ఎవరైతే సంతోషంగా ఇద్దరు కలిసిమెలిసి ఉండాలని మీరు కోరుకున్నారో వాళ్ళనే మీ అంతట మీరు మెడపట్టి బయటకు గెంటేసేలాగా నేను ప్లాన్ చేశాను. స్వప్నకి అబార్షన్ జరుగుతుంది. ఆ అబార్షన్కి కారణం కావ్య రాజు అవుతారు. కావ్య రాజ్ వాళ్ళిద్దరూ చేసిన తప్పిదం వల్ల వాళ్ళ తల్లితనా కావ్య తల్లితనాన్నే దానం ఇస్తానని స్వప్నకి మాట ఇస్తుంది. మాకు తెలియకుండా మా వారసత్వాన్ని స్వప్నకి ఇవ్వడం ఏంటి అన్న అన్న కోపంతో ఇంకా అపర్ణ సుభాష్ వాళ్ళిద్దరూ కూడా మీలాంటి వాళ్ళు మా ఇంట్లో ఉండటానికి లేదు వెళ్ళిపోండి అని వాళ్ళిద్దరినీ బయటికి గెంటేసే పరిస్థితి తెస్తాను. స్వప్నకి అబార్షన్ అవ్వడం కావ్య నెల తప్పడం రెండు ఒకేసారి జరుగుతాయి. కావ్యకి కడుపులో పిండం పెరుగుతున్న కొద్దీ ఈ బిడ్డ నా బిడ్డ కాదు ఈ బిడ్డని అక్కకి ఇచ్చేయాలి అని ప్రతిరోజు కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటుంది. కన్న బిడ్డ తనకి దూరమయ్యి స్వప్న దగ్గర పెరిగేలాగా చేస్తాను. రాజ్ కావ్య స్వప్నకి చేసిన అన్యాయం కారణంగా వాళ్ళ బిడ్డ వాళ్ళకి దూరమయ్యి ఆ బిడ్డ మా చేతుల్లోకి వస్తుంది. ఈ విషయంలో సుభాష్ భరించలేక వాళ్ళిద్దరిని బయటికి గింటేస్తాడు. ఇదంతా నేను వేసిన స్కెచ్ అన్నయ్య వాళ్ళిద్దరూ కలవాలని నువ్వు స్క్రిప్ట్ రాసావు నేను కూడా ఇంకో స్క్రిప్ట్ రెడీగా ఉంచాను. ఇప్పుడు జరిగేది అదే అని ఇంకా రుద్రాని అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సీతారామయ్య ఇంటికి రావడంతో దిష్టి తీస్తుంది కావ్య. తాతయ్య గారు మీరు మా కోసం ఇంత చేశారు. నిజంగా మీరు మా పాలిట దేవుడు తాతయ్య గారు. ఓ మనిషి దేవుడి రూపంలో వచ్చి మంచి చేస్తారు అని అంటారు. అది నిజమే తాతయ్య గారు. మీరు మామయ్య గారు మా ఇద్దరిని కలపడానికి ఎంత ప్రయత్నం చేశారు అని చాలా సంతోషపడుతుంది. ఇంకా అదే సమయంలో స్వప్నకి బాగా కడుపులో నొప్పి వస్తుంది అని రాహుల్ చెప్పడంతో అందరూ కూడా స్వప్న దగ్గరికి వెళ్తారు. ఇంకా కడుపు నొప్పి భరించలేని స్థితిలో ఉంటుంది స్వప్న. ఇక స్వప్నని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? అంతా కూడా రుద్రాని అనుకున్నట్టుగానే జరుగుతుందా? స్వప్నకి అబార్షన్ అవ్వడానికి ఇంకా పరోక్షంగా కారణం రాజే. రాజ్ వల్లే నా కోడలు ఈరోజు తల్లితనాన్ని కోల్పోయింది. కాబట్టే వాళ్ళ బిడ్డను కని మా ఇంటికి వారసుడిగా ఇచ్చి దత్తత ఇచ్చినప్పుడే ఈ పాపం పోతుంది. లేకపోతే మా ఉసురు తగులుతుంది అని రుద్రాని శాపాలు పెడుతుందా? రాజు అనుకోకుండా చేసిన తప్పిదం వల్ల మరి వాళ్ళకి పుట్టబోయే బిడ్డను రుద్రాని వాళ్ళకి ఇస్తానని వాళ్ళు ఒప్పందం చేసుకుంటారా? మరి సుభాష్కి అపర్ణకి తెలియకుండా ఈ ఒప్పందం రాజ్ కావ్య చేసుకోవటం వల్ల మరి తరువాత రాజ్ కావ్యని నిజంగానే సుభాష్ అపర్ణ దూరం పెడతారా? ఏం జరుగుతుంది? మరి రివర్స్గా ఇంకేమైనా జరుగుతుందా? రుద్రాని అనుకున్నట్టు జరగకుండా మరింకేదైనా జరుగుతుందా? ఏం జరగబోతుందో రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.